హాయ్, నమస్తే అండి. నేను మీ Lakshmi. Welcome back to Lakshmi Bhaskar kitchen. ఈరోజు మరో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. కార్తీక మాసం కదా, చేపల పులుసు పెట్టానేంటా అని అనుకోకండి. కార్తీక మాసంలో మనం తినకపోయినా పతి కోసమైనా వండాలి కదండి. అలా వండకుండా ఉంటే పూజ చేసి కూడా ఫలితం ఉండదండి. అందుకే నేనైతే ఈరోజు చేపల పులుసు పెట్టానండి. మా వారు వన్ అండ్ హాఫ్ కేజీ చేపను తీసుకొచ్చారండి. నేనైతే చేపల పులుసు చక్కగా అయితే ఉటవుట్లాడుతూ చేపల పులుసు అయితే వండేసానండి. ఇంకెందుకు ఆలస్యం, మనం కిచెన్లోకి వెళ్ళి నేను చేపల పులుసు ఎలా పెట్టానో చూపించేస్తాను. వన్ అండ్ హాఫ్ కేజీ చేప ముక్కలండి ఇవి. చక్కగా అక్కడే చేయించి ముక్కలుగా కోయించి తీసుకొచ్చేసారండి. చూసారు కదండి, ఇలా చక్కగా దలసరిగా అయితే ముక్కలు కోసిచ్చారు. చాలా బాగున్నాయి అన్నమాట చేప ముక్కలు అయితే. ఇది బొచ్చు చేప అంటండి. చేప ముక్కల్ని నిమ్మరసం పోసి రెండు మూడు సార్లు కడిగేసానండి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసానండి. చేపల పులుసుకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఒక పావు టీ స్పూను మెంతులు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసి కొద్దిగా కరివేపాకు వేసి చిటపట్లాడించానండి. అటు ఇటు కలుపుతూ జీలకర్ర, కరివేపాకు, మెంతులు కూడా చక్కగా లైట్గా కలర్ వచ్చిన తర్వాత రెండు ఉల్లిపాయలు చిన్ని చిన్ని ముక్కలుగా కట్ చేశానండి. మిక్సీ పట్టుకోవచ్చు, లేదంటే రోట్లో కూడా దంచుకోవచ్చు. నేనైతే చిన్ని చిన్ని ముక్కలుగా కట్ చేసి ఉల్లి ముక్కలు అయితే వేసేస్తున్నాను. అటు ఇటు కలుపుతూ ఉల్లి ముక్కలు వాడేంత వరకు, మెత్తగా అయ్యేంత వరకు కూడా మగ్గించేయాలండి ఉల్లి ముక్కల్ని. నేను ఇక్కడ రెండు టమాటాలు తీసుకున్నానండి. చిన్ని చిన్ని ముక్కలుగా కట్ చేశాను. టమాటాలు కూడా ముక్కలుగా వద్దనుకుంటే పేస్ట్గా కూడా చేసేసుకోవచ్చండి. నేనైతే చిన్న చిన్ని ముక్కలుగా వేస్తున్నాను. ముక్కలు కూడా చాలా బాగుంటాయండి పులుసులోను. ముక్కలు మెత్తబడేంత వరకు మగ్గించాలండి. కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. తొందరగా టమాటా ముక్కలు, ఉల్లి ముక్కలు అయితే మగ్గిపోతాయండి. కొంచెం వేసానండి సాల్టు. అటు ఇటు కలుపుతూ ఉల్లి ముక్కలు, టమాటా ముక్కలు బాగా మెత్తగా అయ్యేంత వరకు మగ్గించి ఒక ఆరు పచ్చిమిర్చి అండి నాట్లు పెట్టి వేసాను. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి చేపల పులుసులో. కొంతమంది అయితే పచ్చిమిరపకాయతోటే భోజనం అయితే చేసేస్తారనమాట. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు అటు ఇటు కలుపుతూ మగ్గించేసానండి. టమాటా ముక్కలు, ఉల్లి ముక్కలు కూడా చక్కగా మగ్గిపోయాయి, కనిపిస్తున్నాయి కదండి. ఇలా మగ్గితే సరిపోతుంది, బాగా ఎరుపు అయితే రాని అవసరం లేదు. ఇప్పుడు ఒక పావు టీ స్పూను పసుపు వేస్తున్నాను, ఒక స్పూను జీలకర్ర పొడి వేస్తున్నాను, ఒక స్పూను ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా వేసానండి. మూడు స్పూన్లు కారం వేస్తున్నాను. చలికాలం కదండి, కారం కొంచెం ఎక్కువ వేసుకుంటేనే నోటికి బాగుంటుంది చేపల పులుసు. రుచికి సరిపడగా రాళ్ళుప్పు వేసేసి అటు ఇటు ఒక రెండు మూడు నిమిషాలు అయితే ఆయిల్లో ఉప్పు కారాన్ని ఇలా కలుపుతూ మగ్గించానండి. అలా మగ్గించడం వల్ల ఆయిల్ చక్కగా వస్తూ కూర ఎర్రగా ఉటవుట్లాడుతూ ఉంటుంది. చూస్తుంటేనే నోరూరిపోయేలాగా వస్తుందన్నమాట. ఇలా చేయడం వల్ల చేప ముక్కలను అయితే ఒకటి ఒకటి తీసుకుని అటు ఇటు తిప్పుతూ చేప ముక్కలను అయితే చక్కగా ప్యాన్లో అయితే పేర్చేసానండి. ముక్కలు మొత్తం కూడా ఇలా పేర్చేసి నేను ఒక పెద్ద నిమ్మపండు సైజు చింతపండు అయితే నానబెట్టేసానండి ఫస్టేను. పులుసు అయితే చక్కగా కలుపుకుంటూ రెండు మూడు సార్లు నీళ్లు పోసి చింతపండు గుజ్జు బయటకు వచ్చేంత వరకు కూడా కలుపుతూ చింతపండు పులుసు అయితే వేసేసానండి. చూసారు కదా, చక్కగా ఇలా చింతపండు పులుసు పోసేసి ముక్కల్ని ఒక్కసారి అటు ఇటు కలుపుకోవాలండి. ఇప్పుడు కంటెంటెన్సీకి సరిపడగా చేపల పులుసు అంటే కొద్దిగా ఎక్కువే కావాలి కాబట్టి ఇంకొంచెం నీళ్లు కూడా వేస్తున్నానండి. చూసారు కదా, ఇలా కొద్దిగా నీళ్లు వేసి ఒక్కసారి ప్యాన్ అటు ఇటు పట్టుకుని క్లాత్తో కుదిపేశానండి. ఇప్పుడు పైకి కిందకి చక్కగా ఉల్లి పేస్ట్ అంతా కూడా టమాటా ఉల్లి మసాలా అంతా కూడా కలిసిపోతుందండి. ఇప్పుడు ఇలా మునిగేంత వరకు నీళ్ళైతే వేసి మూత పెట్టేశానండి. ఒక పదిహేను నిమిషాలు అయితే మూత పెట్టానండి. చేపల పులుసు అంతకన్నా ఎక్కువసేపు అయితే ఉడకనివ్వకూడదండి, చేప బాగోదండి. చూసారు కదా, ఒక్క పదిహేను నిమిషాల తర్వాత కూర అయితే రెడీ అయిపోయిందండి. చేపల పులుసు చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. స్మెల్ అయితే గుమగుమలాడుతూ వచ్చేస్తుందండి. మొత్తం వీధంతా కూడా అంత బాగుందండి వాసన అయితే. చూసారు కదా, ఇప్పుడు దీంట్లో ఒక గుప్పుడు కొత్తిమీర అయితే సన్నగా తరిగింది వేసేస్తున్నానండి పులుసులో. చక్కగా కొత్తిమీర కూడా చక్కగా పులుసులో మగ్గిపోతుంది. స్టవ్ అయితే ఆపేసానండి. స్టవ్ ఆపేసి ఒక్కసారి మళ్ళీ క్లాత్తో అటు ఇటు పట్టుకుని అయితే ప్యాన్ని కుదిపేస్తున్నానండి. ముక్కలైతే కదపకూడదండి, గరిటతో ఇరిగిపోతాయి. వేడి వేడిగా చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. కావాలంటే ఒక బౌల్లోకి మనం సర్వ్ చేసుకోవచ్చండి, లేదంటే ఇలాగని వేసేసుకోవచ్చండి. మీలో ఎంతమందికి చేపల పులుసు అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.